నమస్తే. దాదాపు పదేళ్ల తర్వాత అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కశ్మీర్లో పర్యటిస్తున్నారు. ఈ సందర్భంగా దోడా జిల్లాలో నిర్వహించిన బహిరంగ సభలో కాంగ్రెస్, ఎన్సీ, పీడీపీ పార్టీలపై విరుచుకుపడ్డారు. ఆ మూడు కుటుంబాలే నేటి కశ్మీర్ దుర్భర పరిస్థితికి కారణమని ఆరోపించారు. అధికారాన్ని అనుభవిస్తూ దశాబ్దాలుగా కశ్మీర్ను దోచుకున్నాయని, కశ్మీరీలను హింసించాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. అంతేకాదు, ఉగ్రవాదం, తీవ్రవాదానికి ఆ కుటుంబాలే పునాది వేశాయని తీవ్రంగా మండిపడ్డారు. కశ్మీర్లో తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే సుసంపన్నమైన ప్రాంతంగా తయారు చేస్తామని మోదీ స్పష్టం చేశారు. ఇది మోడీ యొక్క గ్యారంటీ అని ప్రధాని హామీ ఇచ్చారు. కశ్మీర్లో ఈసారి అసెంబ్లీ ఎన్నికలు మూడు రాజ కుటుంబాలకు, ఇక్కడ యువతకు మధ్య జరుగుతున్నాయని, ఒక కుటుంబం కాంగ్రెస్కు చెందినదని, ఒకటి నేషనల్ కాన్ఫరెన్స్కు చెందినది కాగా మరో కుటుంబం పీడీపీకి చెందినదని అన్నారు. జమ్మూ కాశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికలు కేంద్రపాలిత ప్రాంతం యొక్క భవితవ్యాన్ని నిర్ణయిస్తాయని పేర్కొన్నారు. కశ్మీర్లో ఒకప్పుడు సాయంత్రం తర్వాత అప్రకటిత కర్ఫ్యూ ఉండేదని, లాల్ చౌక్ను సందర్శించాలంటే తమకు భయంగా ఉందని అప్పటి కాంగ్రెస్ హోంమంత్రి సుశీల్ కుమార్ షిండే చేసిన వ్యాఖ్యలను ఈ సందర్భంగా ప్రధాని మోదీ గుర్తు చేశారు. కానీ కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత జమ్మూ కాశ్మీర్లో ఇటీవలి సంవత్సరాల్లో మారుతున్న పరిస్థితులను వివరించారు. మరోవైపు అమెరికాలో రాహుల్ గాంధీ పర్యటనను ప్రస్తావించిన ప్రధాని మోదీ ఇండియా టుడే జర్నలిస్టుపై జరిగిన దాడిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ క్రూరత్వానికి పాల్పడిందని మండిపడ్డారు. ఈ సందర్భంగా రాహుల్ గాంధీ చేసిన మొహబ్బత్ కి దుకాన్ వ్యాఖ్యలపై విరుచుకుపడ్డారు. కాంగ్రెస్ మొహబ్బత్ కి దుకాన్ నడుపుతున్నట్లు చెప్పుకుంటారు, కానీ మన దేశానికి చెందిన ఒక జర్నలిస్ట్ పై అమెరికాలో క్రూరమైన దాడికి పాల్పడ్డారని, యుఎస్ఏలో భారతదేశ బిడ్డని అవమానించారని, వాక్ స్వాతంత్ర్యానికి ఛాంపియన్లుగా చెప్పుకునేవారు క్రూరత్వంలో మునిగిపోయారని విమర్శించారు. జర్నలిస్టు పట్ల వ్యవహరించిన తీరు అమెరికా గడ్డపై భారతదేశ ప్రతిష్టను దిగజార్చిందని ఆరోపించారు. రాజ్యాంగం అనే పదం కాంగ్రెస్కు సరిపోదని విమర్శించారు. ప్రజాస్వామ్యానికి మీడియా కీలక స్తంభమని, ఓ జర్నలిస్ట్ని గదిలో బంధించి ప్రవర్తించిన తీరు ప్రజాస్వామ్య గౌరవాన్ని చాటి చెప్పే విషయమా అని తీవ్రంగా స్పందించారు. మరోవైపు దోడా జిల్లాలో ప్రధాని మోదీ పర్యటన రికార్డు సృష్టించింది. యాభై ఏళ్లలో ఒక భారత ప్రధాని ఒకరు పర్యటించటం ఇదే తొలిసారి. మరికొన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. నమస్తే, జై హింద్, జై భారత్.